అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, మహాకుంభమేళ హిందూ సోదరులందరూ కూడా చేసుకునేటువంటి ఒక పెద్ద ధార్మిక సమావేశం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో రెండు విపత్తులు జరిగాయి. అందులో ఒక విపత్తు ఏమిటి అంటే అగ్ని ప్రమాదం. రెండవ విపత్తు ఏమిటి అంటే విఐపికి ఒక దర్శన మార్గం, అంటే స్నానాలు చేయడానికి ఒక మార్గం, సర్వసాధారణమైనటువంటి మనుషులకి మరో మార్గం ఏర్పాటు చేయడం వల్ల తొక్కిసలాట కారణంగా కొద్దిమంది చనిపోయారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, కొత్త విషయమేం కాదు. అయితే ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే, మామూలుగా సర్వసాధారణంగా ఈ మధ్య కొద్దిమంది మాట్లాడుతున్నటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, అసలు ఇస్లాంలో ఉన్నటువంటి ఖురాన్ ఏదైతే ఉందో ఆ ఖురాన్లో అసలు ఆ ముస్లింలు హిందువులతో మంచిగా ఉండాలని ఉండదు ఎక్కడ కూడా. అసలు ముస్లింలు హిందువుల్ని గౌరవించాలని కూడా ఉండదు, వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలని కూడా ఉండదు అని చెప్పేసి కొద్దిగా మనకి మనకి మధ్య గొడవలు వచ్చేలాగా కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, సోషల్ మీడియా ఏమీ కూడా రహస్యంగా ఉన్నటువంటి విషయాలు కాదవి. అయితే నేను ఏదైతే తమ్నైల్ పెట్టానో ఆ తమ్నైల్లో ఎవరైతే ఫోటో ఉన్నారో ఒక స్వామీజీ, ఆయనతో ఒక యాంకర్ అడిగారు, ఏంటి కుంభమేళ జరిగింది కదా, ఏంటి ఎలా జరిగింది అని చెప్పేసి అంటే అక్కడ ఈయన మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్పారు. ఆ మాటలు మీకు నేను తెలియజేయాలనేటువంటి ఉద్దేశం మీద ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటి విషయం ఆయన ఏం చెప్పారంటే,
ये मुसलमानों को नहीं आने देंगे।
ముస్లింలు మేము రానివ్వమని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెప్పింది, ముస్లింలు ఇక్కడ వ్యాపారాలు చేయకూడదు, ముస్లింలు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి చెప్పింది. అది చాలా మంచి పని చేశారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది కదా, ఆ అగ్ని ప్రమాదానికి కారణం కూడా అవసరమైతే ముస్లింలు అని చెప్పి అక్కడ కూడా హిందూ ముస్లిం చేయడానికి కొందరు ప్రయోగాలు చేద్దరు, అలా రానివ్వడం చాలా మంచిదైంది అని చెప్పేసి అన్నాడు ఆయన స్వామీజీ గారు.
तो मुसलमानों को नहीं आने दिए तो दो दो हादसा हो गया तुम्हारे हिंदुत्व के काल में। बढ़िया हुआ मुसलमान नहीं गया, बहुत अच्छा हुआ। नहीं तो इस कुंभ के भगदड़ का, कुंभ के अग्निकांड का पूरा दारोमदार हमारे मुसलमान भाइयों पे जाता और वहां भी हिंदू मुसलमान हो जाता। मैं माइनॉरिटी के लोगों को चरण पकड़ करके धन्यवाद देना चाहता हूँ।
అదే చెప్తున్నారు ఆయన. నేను ఇలహాబాద్ యొక్క ముస్లింలందరికీ కూడా నేను చేతులు జోడించి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను వాళ్ళకి.
ये मेरे भाई, अल्लाह तुमको खूब खुश रखे, खूब
ఓ నా సోదరా, అల్లా మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుగాక.
के मुंह पर जिस तरीके से कालिख तुम लोगों ने पोता है, इनके मंसूबे में जिस तरीके से पानी तुमने फेर दिया,
కొందరు ఎవరైతే హిందూ ముస్లిం చేసి మనకి మనకి మధ్య గొడవలు పెడదాం అనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఎత్తుగడలన్నీ కూడా ఖతమైపోయాయి మీరు చేసినటువంటి మంచి ప్రవర్తన కారణంగా.
इलाहाबाद के मुसलमानों ने जो दरिया दिली दिखाई,
ఇలహాబాద్ యొక్క ముస్లింలు ఏవైతే విశాలమైన హృదయాన్ని అక్కడ చూపించారో కుంభమేళాలో ఉన్నటువంటి హిందూ సోదరులకి, అది చాలా గొప్ప విషయం అని.
वो क्यों जाता है इतना जलालत झेलने के बाद?
उसी के दरवाजे पे मरता, पानी तक नहीं देना चाहिए था मुसलमानों को। उसने
చూడండి ఆయన ఏమంటున్నారు, ఒకవేళ హిందువులు అంటే ద్వేషం ఉంటే కనుక ముస్లింలు తమ యొక్క ఇంటి తలుపులు ఎందుకు తీస్తారు? అక్కడే చచ్చిపోవాలి కదా, వాళ్ళే చచ్చిపోతారు కదా అని చెప్పి వదిలేయచ్చు కదా. అలా కాదు, అక్కడ ముస్లింలందరూ కూడా తమ యొక్క ఇళ్ల ద్వారాలు తెరిచిపెట్టారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చారు, ఆశ్రయం కల్పించారు. ఆడవాళ్ళకి వాష్రూములు లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వాష్రూమ్లు ఇచ్చారు ఆడవారు. అక్కడ మసీదులు ఇచ్చారు. ఆ మసీదుల్లో వాళ్ళు పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి.
दरवाजा खोल दिया। और ये आज का दौर नहीं, ये अनादिकाल से हिंदुस्तान का परंपरा रहा है।
ఇది ఇప్పటి ఐకమత్యం కాదండి, ఆది నుంచి కూడా హిందుస్థాన్లో ఐకమత్యం ఉంది, హిందూ ముస్లిం అనే అటువంటి ఐకమత్యం.
देश का मुसलमान पूरी तरीके से, इलाहाबाद का मुसलमान पूरी तरीके से हिंदुओं के मौत पर मातम मना रहा है। वो अपने घरों का रोटी से लेकर के
ఇక్కడ కుంభమేళాలో హిందువులు చనిపోవడం వల్ల ఇళ్లలో ఏడుస్తున్నారు ముస్లింలు, మా సోదరులు చనిపోయారని చెప్పి బాధపడుతున్నారు. ఆఖరికి వాళ్ళ ఇంట్లో తినేటువంటి రోటీలు కూడా, ఆహారం కూడా కుంభమేళాలో వచ్చినటువంటి ఎవరైతే హిందూ సోదరులు ఉన్నారో వాళ్ళకి పెడుతున్నారని చెప్పేసి. కొత్త న్యూస్ కాదండి, బీబీసీలో కూడా న్యూస్ ఉంది. మీకు వీలైతే నేను ఈ యొక్క వీడియో కింద లింక్ పెడతాను నేను మీకు, చూడండి.
चद्दर से लेकर के, कपड़ा से लेकर के वहां पर है, जाओ देखो।
అక్కడ దుప్పట్లు, బట్టలు ఎవరికైనా అవసరమైతే ముస్లింలు సహాయం చేస్తున్నారా, వెళ్ళి చూడండి అక్కడికి వెళ్ళి.
आंखें अगर तुम्हारी खराब ना हो पत्रकार,
ఒకవేళ మీ యొక్క కళ్ళు కనిపించకపోతే ఏం చేయలేం విలేకరులారా. ఈ న్యూస్ ఛానల్లో కొద్దిమంది ఉంటారు కదా, ఐకమత్యంగా ఉండాల్సింది చూపించరు, మనకే మనకి మధ్య గొడవలు పెట్టాల్సింది చూపిస్తుంటారు కొందరు.
तो देखोगे तो रो दोगे अगर इंसान रहोगे,
చూస్తే ఏడుస్తారు ఒకవేళ మీరు మనిషి అయితే కనుక.
नीच रहोगे, जालिम रहोगे, क्रूर रहोगे, तो तुम हिंदू मुसलमान करोगे।
ఒకవేళ మీరు నీచుడైతే కనుక, క్రూరమైనటువంటి మనస్తత్వం మీలో ఉంటే కనుక అక్కడికి వెళ్ళి కూడా మీరు హిందూ ముస్లిమే చేస్తారు మీరు.
मुसलमानों को नहीं आने
అక్కడ కూడా ఇవన్నీ మీకు కనబడవు అంటున్నారు ఈయన. అయితే ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ప్రతి సందర్భంలో కూడా, అది కోవిడ్ టైంలో కూడా ముస్లింలు ఎన్నో రక్తదానాలు చేయడం జరిగింది, ఎన్నో దహన సంస్కారాలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచమంతా ఎరిగిన విషయమే. గరికపాటి నరసింహారావు లాంటి గురువు గారు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నానండి మీ అందరికీ కూడా, ఎవరైతే ముస్లింలు హిందువుల యొక్క అంత్యక్రియలు చేస్తున్నారో మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నానని చెప్పేసి అలాంటి గురువులు కూడా చెప్పినటువంటి మాటలు మనం విన్నాం. ఏది ఏమైనప్పటికీ ఐకమత్యంతో ఉండేటువంటి విషయాలు మనం ప్రజల్లో తప్పకుండా తీసుకెళ్ళాలి. లేకపోతే ఇప్పటికే మనకే మనకి మధ్య గొడవలు పెట్టి కొందరు తమ పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు. అలాంటివి కాకుండా ఎవరి యొక్క మతం అంటే వాళ్ళకి ప్రేమ ఉంటుంది, ఎవరి యొక్క మతం మీద వారికి ఆచరణ అనేది చేసుకుంటారు. కానీ మన మతాన్ని మనం ప్రేమించుకుంటూ ఇతర మతాలను గౌరవిస్తూ వారితో మనం ప్రేమ ఆప్యాయతలతో కలిసి ఉండడం అనేది చెయ్యాలి. వాళ్ళకి ఎప్పుడైనా కష్టం వచ్చిందంటే కష్టం మందన్నట్టుగా భావించాలి.
అలా భావించకపోవడం అది అసలు మానవత్వమే అనుకోదు. మానవత్వం నేర్పనటువంటి మతం అసలు మతమే కాదు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, మన మతాన్ని మనం ప్రేమించుకోవాలి, ఇతర మతాన్ని గౌరవించాలి. కొద్దిమంది ఇలా కూడా ఉంటారు, వారు ప్రశాంతంగా ఉంటే వెళ్ళి కదుపుతూ ఉంటారు, కెలుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నాకు కూడా తగులుతుంటారు. నేను పర్సనల్గా ఎక్కడికక్కడ ఇస్తుంటాను, నేను అల్లాదే వల్ల సైలెంట్ అయిపోతారు. వాళ్ళు హద్దులు అతిక్రమం చేస్తే అప్పుడు మనం కూడా డైరెక్ట్ అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే మనం కూడా డైరెక్ట్గా మాట్లాడాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, కుంభమేళాలో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో, అలాగే అక్కడ ఎవరైతే హిందూ సోదరులు చనిపోయారో, ఇది చాలా బాధాకరమైన దురదృష్టకరమైన విషయం. ఇలాంటి విపత్తుల సమయంలో, ఇలాంటి కష్టాల సమయంలో ప్రతి ముస్లిం యొక్క బాధ్యత అక్కడ ఎవరైతే కష్టాలు ఉన్నారో వాళ్ళకి సహాయపడడం. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.